karthikamasam ఆధ్యాత్మిక సాధనకు అత్యంత పవిత్రమైనటువంటిది. karthikamasam మహిమాన్వితమైనటువంటిది. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనటువంటిది. సూర్యోదయాత్ పూర్వమే నదీ స్నానమును చేసుకోవాలి. ఋతు పరివర్తనల వల్ల వాతావరణంలో మార్పులు వస్తాయి. ఆధ్యాత్మికమైనటువంటి చింతన కలిగినటువంటి వాడికి రోగములు తక్కువగా ఉంటాయి. ఈ పుణ్యమైనటువంటి మాసంలో పవిత్రమైనటువంటి జలమును స్నానం చేయటం హంసోదక స్నానం అని అంటారు. శరదృతువులో పవిత్రమైనటువంటి జలమును కార్తీక మాసంలో స్నానాన్ని హంసోదక స్నానం అని పిలుస్తారు. ఈ పుణ్యమైనటువంటి స్నానం వలన మానసిక శారీరక రుగ్మతలన్నీ తొలగిపోతాయి. ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది. ఉదయ స్నానం కార్తీక మాసంలో ముఖ్యమై ప్రధానమై ప్రకాశిస్తుంది. పైత్య ప్రకోపములన్నింటిని కూడా తగ్గించి వేస్తుంది. అమృతతుల్యంగా మానవాళి చక్కగా శుభ సంతోషములతో ప్రకాశించే పుణ్యమైనటువంటి మాసం. ఉషఃకాలముననే ఈ స్నానమును ఆచరిస్తే ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు కూడా తొలగిపోతవి అని ఆయుర్వేద శాస్త్రం.